హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కూడా నీకు ప్రపోజ్ చేయాలి అనుకున్నాను, కానీ ఈలోపే మన పెళ్ళికి ముహూర్తం పెట్టడం, అందరూ ఒప్పుకోవడం జరిగింది. పైగా నువ్వు డైరీలో నేను ఏదైతే రాసుకున్నానో అచ్చం అలాగే ప్రపోజ్ చేశావు, అది చాలా సంతోషం అనిపించింది అని అతన్ని హగ్ చేసుకుంది తను. తన చుట్టూ చేతులేసి ప్రేమగా హత్తుకున్నాడు సుహాస్. అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుని, అవును బాబా, నన్నెప్పటి నుండి నువ్వు ప్రేమిస్తున్నావు అని అడిగింది అతని వైపు చూస్తూ. నేను కూడా నీలాగే చిన్నప్పటి నుండి నీతో గొడవ పడుతూ తెలియకుండానే నీ ప్రేమలో పడ్డాను. కావాలనే నీతో గొడవ పడేవాడిని. ఎందుకో తెలుసా? కోపంలో నీ ముక్కు ఎర్రగా భలే ఉండేది అని ముక్కుపై ముద్దు పెట్టి, చిన్నప్పటి నుండి నీ మీద ప్రేమ పెరుగుతూనే వచ్చింది కానీ ఎప్పుడూ తగ్గలేదు. కానీ అన్నయ్యతో నువ్వు పెళ్లి ఒప్పుకోవడంతో ఒక్కసారిగా నా ప్రపంచం చీకటయ్యిందని అనిపించింది. నీ మొహంలో నువ్వు చూశాక నీకు కూడా అన్నయ్య అంటే ఇష్టం అనుకున్నాను. ఇంకోసారి ఆ బాధను భరించలేక డ్రింక్ ఎక్కువ చేసేవాడిని. నీకు అన్నయ్యకి పెళ్ళి అన్న థాట్నే నేను భరించలేకపోయాను. నీకు దూరంగా ఉండాలని నీతో కావాలని ఎక్కువ గొడవపడేవాడిని. నువ్వు దగ్గరికి వస్తే దూరం వెళ్ళిపోయేవాడిని. నాలో నేను నరకం చూస్తాను. నువ్వు ఇంకొకరి భార్యవి అవబోతున్నావు అని తెలిసి ఒక్కోసారి చనిపోవాలని అనిపించేది. ఇంకోసారి నిన్ను పెళ్లి చేసుకునేది సొంత అన్నయ్య అయినా సరే చంపేయాలి అనిపించేది. కానీ మరుక్షణమే నా వివేకం నాకు తెలియజెప్పేది, నువ్వు ఆలోచించేది తప్పురా, పాపంరా అని. ఇంకా నీ నుండి డైవర్ట్ అవ్వాలని వర్క్లో ఎక్కువ పడిపోయాను. ఏం జరిగినా ఎలా జరిగినా అన్నయ్య కుశల పెళ్ళి అయ్యిందని ఒక పక్క హ్యాపీగా ఉన్న అన్నయ్యని ఇష్టపడిన నువ్వు ఎక్కడ బాధపడతావో అని భయమేసేది. కానీ నువ్వు నిజం చెప్పాక ఎంత సంతోషం వేసిందో తెలుసా? గట్టిగా వచ్చి నిన్ను హగ్ చేసుకొని నా ప్రేమ నా సొంతమైంది అని అరవాలి అనిపించింది. కానీ కష్టంగా కంట్రోల్ చేసుకున్నాను. తర్వాత మీ నాన్న వచ్చి గొడవ చేయడంతో మన ఇద్దరికి పెళ్ళి ఫిక్స్ అయిందని నా సంతోషం అంతా ఇంత కాదంటే నమ్ము. మన పెళ్ళికి ముహూర్తం పెట్టాక నీతో నేను కలిసి తిరగడం ఎంతో అనుభూతినిచ్చింది. పెళ్లి దగ్గర పడటంతో ఒకరోజు అమ్మ నగలు నీకు ఇవ్వమని మీ ఇంటికి పంపించింది. అప్పుడు నువ్వు లేవు. నీ రూమ్కి వెళ్ళిన నాకు స్టడీ టేబుల్ మీద డైరీ కనిపించడంతో ఓపెన్ చేసి చూస్తే నా పేరు కనిపించింది. ఏంటో చూద్దామని అనుకున్నాను. కానీ అప్పుడే అత్తయ్య పిలవడంతో డైరీ కూడా నాతో పాటే ఇంటికి తీసుకెళ్లి చదివాను. అప్పుడే అర్థమైంది నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమ అన్నాడు ప్రేమగా తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని. అప్పుడు అర్థమైంది నిషితకి తను పెళ్లి హడావిడిలో పడి డైరీ గురించి మర్చిపోయిందని. మనం ఎన్ని రోజులు ఒకరి మీద ఒకరం ప్రేమను పెంచుకున్నాం కానీ తెలియపరచుకోలేదు సుహా. రోజులు కదే సంవత్సరాలు అను.
అయినా మన ప్రేమ గురించి తెలిసాక కూడా ఇంకా సుహా ఏంటే, ప్రేమగా బావా అని పిలవచ్చు కదా అన్నాడు గారంగా. ఆహా, ఎవరో చిన్నప్పుడే బావా ఏంటి చిరాగ్గా పేరుతో పిలవమని చెప్పినట్టు గుర్తు. అప్పుడు నువ్వు బావా అని పిలిచినా తీయగా ఉండేది. కానీ ఖుషి కూడా బావా అని పిలిచేసరికి ఏం చెప్పాలో తెలియక పేరు పెట్టి పిలవమని చెప్పాను. అంతేకాని నువ్వు బావా అని పిలుస్తుంటే నచ్చక కాదు, బావా అని పిలవచ్చు కదే.
పిలవాలంటే నాదొక కండిషన్ అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఏంటి అది అని అడిగాడు తన నడుము చుట్టూ చేతులేస్తూ. నీ ప్రేమ ఎప్పుడూ నాకే కావాలి, ఇవ్వాలి. నీకు కూడా నీకు కాకుండా ఇంకెవరికి ఇస్తాను? నాకున్న ఏకైక పెళ్ళానివి నువ్వే కాబట్టి నీకే నా ప్రేమ అంటూ దగ్గరికి లాక్కొని, అయినా నాకు ప్రేమని చూపించాలనే ఉంది, కానీ నువ్వే టైం వేస్ట్ చేస్తున్నావు అన్నాడు అల్లరిగా. నువ్వు ప్రేమని చూపిస్తున్నానంటే నేను కాదంటానా అని అనగానే నిజంగానా అని అడిగాడు మెరిసే కళ్ళతో. అంటూ సిగ్గుపడుతూ అతని కౌగిల్లో ఒదిగింది. తనని ఎత్తుకొని ఫస్ట్ నైట్ కోసం అరేంజ్ చేసిన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. అక్కడ బెడ్ మీద పూలని, బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద స్వీట్స్, ఫ్రూట్స్ని చూసి షాక్ అయి, బావా ఇది ఎప్పుడు చేయించావు అని అడిగింది. మనం ఇక్కడికి వచ్చే ముందు ఇద్దరు మనుషులు వచ్చి మొత్తం అరేంజ్ చేసి వెళ్ళారు. నువ్వు సూపర్ బావా అని బుగ్గ మీద ముద్దు పెడమని వెళ్ళేసరికి మొహాన్ని పక్కకు తిప్పి తన పెదవులు అందుకుని నడుం చుట్టూ చేతులు వేసి ఎత్తుకొని బెడ్ దగ్గరికి తీసుకెళ్లాడు. అతని ఎద మీద తలపెట్టి పడుకున్న నిశితని చూసి చిన్నగా నవ్వుకుని తల నిమురుతూ ఏంజల్ అని పిలిచాడు మృదువుగా. అంది మత్తుగా నిద్రలోనే. లే, ఆల్రెడీ 9 అయింది, టిఫిన్ చేయవా? బద్ధకంగా కళ్ళు తెరిచిన నిశిత అప్పుడే 9 అయిందా అని అడిగింది క్యూట్గా. స్నానం చేసి టిఫిన్ చేద్దాంలే, కానీ నాకింకా నిద్రొస్తుంది, టిఫిన్ చేశాక పడుకోవే. ఎత్తుకెళ్ళు, నేను ఎత్తుకెళ్తే మరోలా ఉంటుంది, దానికి ఓకే అంటే ఎత్తుకెళ్తా అన్నాడు అల్లరిగా. నీకు అస్సలు సిగ్గులేదురా, నీ దగ్గర సిగ్గుపడితే ఎలాగే అంటూ తన నడుము చేత్తో చుట్టేశాడు. రాత్రి చేసింది చాలు, కానీ ఇప్పటికి వదిలేయ్, నేను వెళ్తాను అని అతని చేతులను విడిపించుకొని లేచి దుప్పటి చుట్టుకొని వాష్రూమ్ వైపు వెళ్తున్న తన్ని ఎత్తుకొని గింజుకుంటున్న వదలకుండా వాష్రూంలోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేశాడు. ఆఫ్టర్ సమ్ టైం తల తుడుచుకుంటూ కోపంగా నిశిత చూస్తుంటే షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అల్లరిగా నవ్వుతూ కన్నుకొట్టాడు సుహాస్. ఏంటి అలా చూస్తున్నా? చూపులతోనే కాల్చేస్తావా ఏంటి? అలా చేసినా తప్పులేదు, వద్దన్నా వినకుండా అంటూ ఆగిపోయి తల దించేసింది. అతను సూటిగా చూస్తున్న చూపులకి తట్టుకోలేక వద్దన్నా వినకుండా అని ఆపేశావే చెప్పు అంటూ దగ్గరికి వెళ్ళి తన నడుం చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కున్నాడు. ఏం లేదు, నువ్వలా చూడకు అంటూ తన చేతిలో అతని కళ్ళని మూసేసింది. ఇలా.
కళ్ళను మూసేస్తే నిన్నెలా చూడాలి అని నడుము మీద అతని చెయ్యి అల్లరి చేస్తుంటే మెలికలు తిరుగుతూ సుహాస్ కళ్ళ మీద నుండి చెయ్యి తీసేసింది. నువ్వు మహా అల్లరోడివి అవుతున్నావు బావా అంది చిరుకోపంగా. నా అల్లరి బాలేదా అని అడిగాడు కొంటెగా. ఆ అల్లరిని చూసి కదే నేను పడిపోయింది అని అతని గుండెపై ముద్దు పెట్టింది. ముద్దు పెట్టాల్సింది అక్కడ కాదే అని తన పెదాలు అందుకున్నాడు. 5 నిమిషాలకి వదిలి కిందికి తీసుకెళ్లాడు సుహాస్. ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ చేసి అక్కడి నుండి తమ ఇంటికి బయలుదేరారు. 2 రోజుల నుండి నీరసంగా ఉన్న టాబ్లెట్స్ ప్రభావం అనుకుని ఎప్పట్లాగే మీనాక్షి గారితో కిచెన్లో వంట చేస్తుంటే తనని గమనించారు ఆవిడ. ఖుషి, నువ్వు బానే ఉన్నావా అని అడిగింది తన మొహంలోకి చూస్తూ. నాకేమైంది అత్తయ్య, నేను బానే ఉన్నాను. లేదు, నీ మొహంలో అలసట కనిపిస్తుంది. నువ్వు వెళ్ళి కూర్చో, నేను వంట చేస్తాను. పర్లేదు అత్తయ్య. ఏం పర్లేదు, ముందు నువ్వు వెళ్ళి కూర్చో, నేను చేస్తాను అని బలవంతంగా హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి జ్యూస్ రెడీ చేసి తీసుకెళ్లి తనకిచ్చి మళ్ళీ కిచెన్లోకి వచ్చింది. సగం జ్యూస్ తాగేసరికి కడుపులో తిప్పేసినట్టు సింక్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. అప్పుడే ఇంట్లోకి వచ్చిన సుహాస్, నిషిత తను పరిగెత్తడం చూసి వెనకే వెళ్లారు. నోరు కడుక్కొని నీరసంతో పడబోతుండగా సుహాస్ తనని పట్టుకుని వదినా ఏమైంది అని అడిగాడు కంగారుగా. లేదు సుహా, నీరసంగా ఉంది. నిషి, అమ్మకి విషయం చెప్పు అని చెప్పి తనని ఎత్తుకుని సామ్రాట్ రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. ఏం కాలేదురా, టాబ్లెట్స్కి ఇలా అవుతుంది అంతే, అనవసరంగా నువ్వు కంగారు పడి ఇంట్లో వాళ్ళని కంగారు పెడుతున్నావు. టాబ్లెట్స్కి నీరసం వస్తుందా? ఒక్క నిమిషం ఉండు అని సామ్రాట్కి ఫోన్ చేశాడు. ఎవరికి ఫోన్ చేస్తున్నావురా అని అడిగింది అయోమయంగా. ఇంకెవరికి, అన్నయ్య గారికి. ఎందుకు? టాబ్లెట్స్కి నీరసం వస్తుంది అన్నావు కదా, ఆ విషయం కనుక్కోవడానికి. రే వద్దు, ఇలా కళ్ళు తిరిగాయని తెలిస్తే తిడతాడు. ఏం తిట్టడు, నువ్వు ఉండు అని చెప్పి సామ్రాట్ కాల్ లిఫ్ట్ చేయడంతో అన్నయ్య, ఖుషి వేసుకునే టాబ్లెట్స్కి నీరసం, కళ్ళు తిరగడం లాంటివి ఏమైనా జరుగుతాయా అని అడిగాడు. లేదు లేదే, అలాంటివేం జరగవు. ఏమైంది, ఎందుకలా అడుగుతున్నావు? వదిన ఇందాక వామిటింగ్ చేసుకుని నీరసంతో కళ్ళు తిరిగి పడబోయిందిరా, మీ రూమ్కి తీసుకొచ్చి పడుకోబెట్టాను. అడిగితే టాబ్లెట్స్ ఎఫెక్ట్ అంటుంది, అందుకే నీకు అడిగాను. వాట్, తను కళ్ళు తిరిగి పడిపోయిందా? మరి డాక్టర్కి కాల్ చేసావా అంటూనే తన సీట్లో నుండి లేచి తన థింగ్స్ తీసుకున్నాడు. అవునరా, ఇంకా డాక్టర్కి ఫోన్ చేయలేదు, ఫస్ట్ నీకే ఫోన్ చేశాను. రే ఇడియట్, ముందు డాక్టర్కి ఫోన్ చేసి రమ్మను అని చాంబర్ డోర్ తెరిచి లిఫ్ట్ వైపు నడిచాడు. ఎందుకురా మీ అన్నయ్యకి చెప్పావు అంది నీరసంలోనే కోపంగా. చెప్పకపోతే ఇంటికొచ్చాక నాకుంటుంది వాడి చేతిలో. అంతలోనే అక్కడికి వచ్చారు నిషిత, మీనాక్షి గారు. ఏమైందే, వామిటింగ్ చేసుకుంటూ వంట అంటూ దగ్గరికి నుదుటి మీద చెయ్యి వేసి చూశారు ఆవిడ. అయ్యో నాకేం కాలేదత్తయ్య, అనవసరంగా కంగారు పడుతున్నారు మీరు.
నువ్వేం మాట్లాడకు, ఇందాకే అనుకున్నాను నీ మొహం చూడగానే అని సుహా డాక్టర్కి ఫోన్ చేయి అని చిన్న కొడుకుకి చెప్పింది. చేస్తున్నా అమ్మా అని డాక్టర్కి ఫోన్ చేసి విషయం చెప్పి కట్ చేశాడు. 15 మినిట్స్కి వచ్చిన డాక్టర్ చెక్ చేస్తుండగా పోర్టికోలో కారు ఆపి ఇంట్లోకి వచ్చిన సామ్రాట్ 1కి 3 స్టెప్స్ ఎక్కి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి బయటనే నించున్నారు సుహాస్, నిషిత, మీనాక్షి గారు. మా ఖుషికి ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. డాక్టర్ చెక్ చేస్తుందిరా. 10 మినిట్స్కి బయటికి వచ్చిన డాక్టర్కి సామ్రాట్ కుషిత హస్బెండ్ అని ముందే తెలియడంతో కంగ్రాట్స్ మిస్టర్ సామ్రాట్, మీరు తండ్రి కాబోతున్నారు అని బాంబు పేల్చింది. ఆ మాటకి మీనాక్షి గారితో పాటు నిషిత కూడా హ్యాపీగా ఫీల్ అయితే సామ్రాట్ షాక్ అయ్యాడు. సుహాస్ మాత్రం సామ్రాట్ వైపు చూశాడు ఏ భావం లేకుండా. ఏమంటున్నారు డాక్టర్ అన్నాడు అయోమయంగా. Yes mister Samrat, she is pregnant అని చెప్పి మాటకి గుండె వేగం బందలో కొట్టుకుంటుంటే అలాగే స్టాచ్యూలా నిలబడ్డాడు అతను. తల్లి మరదలు ఒకవైపు అతనికి కంగ్రాట్ చెప్తుంటే వాళ్ళ మాటలేవి చెవిన పడలేదు. అన్న బాధని చూసి ఏం మాట్లాడాలో తెలియదు సుహాస్కి. డాక్టర్ని పంపించి వస్తానని సుహాస్ ఆవిడతో వెళ్ళాడు. నిషి, మనం స్వీట్స్ చేసి అందరి నోళ్ళలో తీపి చేయాలి, అలాగే మీ మామయ్యకి కూడా విషయం చెప్పాలిరా అని తనని తీసుకుని కిందికి వెళ్లారు మీనాక్షి గారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రూమ్లోకి వెళ్ళిన సామ్రాట్కి బెడ్ రెస్ట్కి ఆనుకొని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి బుగ్గలపై ఏకతాటిగా జారుతున్న కన్నీళ్ళని తుడుచుకునే ప్రయత్నం చేయక ఎక్కడో శూన్యంలోకి చూస్తున్న తనని చూడగానే గుండె మెలిపెట్టినట్టు అయ్యింది. సామ్రాట్ వచ్చాడని తెలిసిన అతని వైపు చూడకుండా వెళ్ళిపో బావా, నాలాంటి పాపిష్టి దాన్ని మొహం చూసినా నీకు పాపం చుట్టుకుంటుంది అంది కన్నీళ్లు ఇంకా ఎక్కువవుతుంటే.